జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఇవి బెల్లంతో చేసిన పొట్టు మినపగుళ్ళు సున్నుండలండి. నల్లటి మినుములు ఉంటాయి కదండి, వాటితో బెల్లం కలిపి చేశానండి. ఇవి మన ఆరోగ్యానికైతే చాలా మంచిది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినచ్చు. ఈ సున్నుండలు ఎక్కువ మా అమ్మమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు చేసేవారండి. ఆ కాలంలో ఇవి బాగా చేసేవారు అన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయండి. ముందుగా అయితే నేను 2 గ్లాసుల మినపగుళ్ళు తీసుకుంటున్నానండి. పొట్టు మినపగుళ్ళు 2 గ్లాసులు తీసుకున్నానండి. ఇది కొలత ప్రకారం అయితే 2 గ్లాసులు తీసుకున్నాను. అదే కేజీల ప్రకారం ఆ కొలత కావాలి అనుకుంటే కనుక 3/4 కిలో తీసుకున్నానండి. గ్లాస్ ప్రకారం 2 గ్లాసులు, కొలత ప్రకారం 3/4 కిలో తీసుకున్నానండి. సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలండి మినపగుళ్ళని. హైలో పెట్టి వేయించుకోకూడదు. మంచి వాసన అయితే చాలా మంచి కమ్మటి వాసన వస్తుందండి మినపగుళ్ళు వేగుతూ ఉంటే. అప్పుడు ఒక 5 టీ స్పూన్లు బియ్యం యాడ్ చేసుకోవాలండి. బియ్యం ఎందుకు యాడ్ చేయాలి అంటే మినపగుళ్ళు సున్నుండ తింటున్నప్పుడు నోటికి అతుక్కోకుండా ఉండడానికి బియ్యం యాడ్ చేయాలండి. అప్పుడు సున్నుండ చాలా టేస్ట్గా ఉంటుందండి, నోటికైతే అతుక్కోదండి. మినుములైతే వేగిపోయినాయండి. వాటిని చల్లారిన తర్వాత ఇలా మరపట్టించేసుకోవాలండి. చల్లారిన తర్వాత మరపట్టించుకున్నాక అందులోకి 2 గ్లాసుల మినపగుళ్ళకి గ్లాసున్నర బెల్లం తురుము యాడ్ చేస్తున్నానండి. గ్లాసున్నర బెల్లం తురుము యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు రెండు చక్కగా కలిపేసుకోవాలండి. గ్లాస్ ప్రకారం అయితే గ్లాసున్నర, 2 గ్లాసుల మినపగుళ్ళకి గ్లాసున్నర యాడ్ చేశాను. కేజీల ప్రకారం అయితే 3/4 కిలో మినపగుళ్ళకి అరకిలో బెల్లం యాడ్ చేశానండి.
మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకుంటున్నానండి. ఇలా మొత్తం అంతా కలిసిపోయాక ఇందులోకి నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఒక పక్కకి తీసుకొని నెయ్యి ఇందులో కలుపుకోవాలండి. ఇలా ఎందుకు అంటే మనకి తీపి సరిపోయిందో లేదో తెలుసుకోవడానికి ఓ పక్కకి కలుపుకోవాలండి. టేస్ట్ చూసుకుంటే ఇప్పుడే మనకి ఇంకా ఏమన్నా తీపి కావాలి అనుకుంటే కొంచెం బెల్లం తురుము యాడ్ చేసుకోవచ్చండి. చక్కగా ఇలా నెయ్యి వేసుకొని ఒక పక్కకి సున్నుండ కలిపేసుకోవడమేనండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో ఉండలు. చాలా సింపుల్గా బలమైన ఆహారం అండి ఇది. నల్ల మినుములతో బెల్లం వేసుకుని సున్నుండలు చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. పాతకాలంలో ఎక్కువ ఇవే చేసేవారండి, ఆరోగ్యానికి ఎంతో మంచిదని. చూడండి ఎంత బాగుందో సున్నుండ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, నిలవ కూడా ఉంటాయండి ఎక్కువ రోజులు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా చక్కగా ఉన్నాయో. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.